సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలం అంబూరు పంచాయతీ తెలుగు యువతేజం NRI Nandakishore Reddy TDP అభ్యర్థి కోనేటి ఆదిమూలానికి పూలమాల వేసి సన్మానించి టీడీపీ నాయకులతో కలిసి ఇంటింటా తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా తమ ఓటు ఆదిమూలం గారికి వేసి సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని గ్రామస్తులంతా ఏకధాటిగా తెలియజేశారు.
జై చంద్రబాబు నాయుడు, జై మోడీ గారు, జై పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం. అంబూరు గ్రామ అక్క చెల్లెమ్మలకు, గ్రామ పెద్దలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, సోదరి సోదరులకు, మనకు ఒక పరీక్ష మే 13వ తేదీ. ఆ పరీక్షల్లో గెలవాలంటే ప్రతి ఒక్కరు కూడా రాత్రి పగలనక కష్టపడాలా. కష్టపడి మన నాయకుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతారు. ఈ రెండు కూడా ప్రతిష్టాత్మక చేసుకొని మొదటి ఓటు ఎంపీ గారికి, వరప్రసాద్ గారికి తామర పువ్వుకు, రెండో ఓటు అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి నాకు, మీ పవిత్రమైనటువంటి అమూల్యమైనటువంటి సైకిల్ గుర్తు number 1, serial number 1, first symbol మనదే. ప్రక్కన ఫోటో సైకిల్ ఉంటుంది, ప్రెస్ చేస్తే సైకిల్ పడుతుంది, మీకే కనపడుతుంది సైకిల్. కాబట్టి యువ నాయకులు మన సోదరుడు వారి వారి గ్రామాల్లో, నేనేదో గ్రామాల్లో టచ్ చేయలేకపోవచ్చు, కాబట్టి 700 గ్రామాలు మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రోజు 15 మాత్రం ఉంది. ప్రతి ఒక్కరు కార్యకర్తలు జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి వారి వారి గ్రామాల్లో సింబల్ చెప్పుకుంటూ వస్తే చాలు, మనం ఓటేసేదానికి ప్రభంజన ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, మేధావులు కావచ్చు, ఎన్జిఓలు అందరూ కూడా ఈ దఫా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని వాళ్ళు ఒక విధమైనటువంటి ఆలోచన వచ్చింది. కాబట్టి ఒక ప్రభంజనం వస్తుంది. ఎక్కడికి పోయినా యువకులు భారీ సంఖ్యలో వస్తున్నారు, కనీ విని రీతిలో వస్తున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఈ గ్రామం నుంచి ఉన్నటువంటి బంధువులు కానీ, అలా ఎస్సీలు ఉన్నటువంటి బంధువులు కానీ, ఈ మండలం ఉన్నటువంటి అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఒక కార్యరూపం చేసుకొని వారి పార్టీ గతంలో నేను శాసనసభ్యుడు ఎక్కువ మంది వచ్చింది ఇక్కడ, దాన్ని తొక్కుకొని పైకి రావాలి. అందుకే వారి వారి బూత్లో 10 ఓట్లు ఎక్స్ట్రా చేయండి.
ఉన్నటువంటి వరదయ్యపాలెం మండలంలో ఎక్కువ కూడా పడలా, ఒక బూత్లో 10 ఓట్లు ఎక్స్ట్రా చేస్తే మనకు దాని మించిన సంతోషం ఏమి లేదు. కష్టపడదాం. మీరందరూ కూడా కష్టాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఆ గతంలో కంటే కూడా భారీగా చేసి ఆ గత ప్రభుత్వాల్లో మా దగ్గర నిధి లేదు ముఖ్యమంత్రి గారు కొన్ని సందర్భాల్లో కొన్ని పని చేయలేకపోయాం. కానీ ఈసారి డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు కొన్ని స్కీములు అరేంజ్ చేశారు. మహిళలకు ఎక్కువ భాగం, బీసీలకు పెన్షన్, ఇది మనం తీసుకోవాల్సింది చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళ పెన్షన్ మన పెన్షన్ కంపేర్ చేసుకుంటే 4,000 రూపాయలు ఇస్తున్నాడు పెన్షన్స్. అలాగే వికలాంగులకి 6,000 ఇస్తున్నాడు, మహిళలకి ఫ్రీ బస్ ఇస్తున్నాడు, ఆర్థిక దృష్టిలో డ్వాక్రా సంఘాలకి డబ్బు ఇస్తున్నాడు. కాబట్టి దీన్ని బలంగా మన మహిళా సంఘాలు, మరి మహిళా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడ పడితే ఆడ మహిళలకు చెప్పి ఉచితమైన బస్సు సామాన్య విషయం కాదది, పోవడానికి రావడానికి ఇవన్నీ కూడా మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, రైతుల భవిష్యత్తు, విద్యార్థుల భవిష్యత్తు అన్ని కూడా మనం నెరవేర్చుకోవాలంటే 10 రోజులు మాత్రం ఉంది. 10 రోజులు కష్టపడితే 5 సంవత్సరాలు మీకు అన్నిటి కూడా మేము సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మన రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతున్న విషయాన్ని అందరూ గ్రహించాలి. అందరు 100కి 100 పాళ్ళు ముఖ్యమంత్రి చంద్రబాబు అవుతారు. అన్ని సర్వే చేస్తున్నాం. ప్రతి సర్వే ఇక్కడికి వస్తే సర్వే వాళ్ళు మనం వెంబడి ఉంటారు, మనకు తెలియదు. ఈ గ్రామానికి వస్తారు, పక్క గ్రామానికి వస్తారు, మనకు తెలియదు, వాళ్ళు విచారించుకుంటూ పోతారు. ఈ అన్ని సర్వేల్లో కూడా యువ నాయకత్వం మీరు చెప్పాల్సింది, ఈసారి చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి గెలుస్తాడు, ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి గెలుస్తాడు అనేటువంటి మెసేజ్ ప్రతి ఫోన్లోనూ ప్రతి వాయిస్తోనూ మనం చెప్పేటువంటి మాటలతో అన్ని కూడా మీకు తెలియజేసే అవసరం ఎంతైనా ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఎన్నిక, మనకు ప్రతిష్ట ఎన్నిక. ఏమాత్రం మిస్ అయిందంటే అందరూ నష్టపోతారు. రైతులు, మనము, మీరు అందరూ నష్టపోతాం. కొంచెం పెద్ద మనసు చేసుకొని కష్టపడదాం. రాత్రి 10 కష్టపడి ప్రజల కోసం, ప్రజల అవసరం తీసుకోసం ఎలాగ చంద్రబాబు నాయుడు ఒకసారి మీరు చూడండి, ఈ వయసులో ఉదయం నుంచి సాయంత్రం వరకు 3 మీటింగ్లు పెట్టుకుని మళ్ళా మాతో డిస్కస్ చేసుకుని మళ్ళా రాత్రి ఎప్పుడు పడుకున్నాడు ఎప్పుడు లేస్తాడు. అలాగనే పవన్ కళ్యాణ్ గారు, అలాగనే మోడీ గారు, ప్రతి ఒక్కరు కూడా వారి శక్తి మించి కష్టపడుతున్నారు. అంటే ప్రజలతో చెప్పి ఓటు మలచాలని, ఆ ఓటు రూపాన్న సైకిల్ కానీ తామర పువ్వు వేయాలంటే మా ఎంఆర్ఎఫ్ నాయకులు కూడా పాపం పేద బిడ్డలైనా కూడా నిరంతరం కష్టపడుతున్నారు. అంటే ఎంత ఆలోచన చేశారా, వాళ్ళకేం జీతాలు లేవు, కాంట్రాక్ట్ లేదు, పదవులు లేదు. దీన్ని దృష్టి ఉంచుకొని అలాగనే జనసేన కూడా ఎక్కడికి పోయినా పాపం నిన్న నాకు చాలా రాంపాలెం పోయినప్పుడు కానీ, అక్కడ రాజులపల్లి పోయినప్పుడు కానీ, నిజం కూడా 10 మందికి సాలలు తేవడం, 10 మందికి మాలలు తేవడం, 10 మందికి బిస్కెట్లు ఇవ్వడం వాళ్ళు సొంత ఖర్చు చేస్తున్నారు పాపం. అంటే పదవి లేకపోయినా, ఆర్థిక పరిస్థితి ఇబ్బంది అయినా మనవారు మన ఇంటికి వచ్చారని చెప్పి వాళ్ళు ఎంత కష్టపడి చేస్తున్నారంటే, తిరగడం ఒక ఎత్తు అయితే పోయిన వాళ్ళకంతా కూడా సాలు తెచ్చేసి పూలమాలలు తెచ్చేస్తున్నారు. నిజం కూడా వాళ్ళకి మనం భవిష్యత్తులో తలుచుకుంటే వీళ్ళకి ఏం చేశాము, మనం ఏం చేయాలి వీళ్ళకి అనేటువంటి ఆలోచన వస్తున్నది. ఇది ఇలాగనే ఈ 5 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ 5 సంవత్సరాలు 5 రోజులు మాత్రమే గుర్తుపెట్టుకుని ప్రతి నాయకులు, మండల నాయకులు కానీ మీరు కానీ ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి సాయంత్రం వెళ్ళండి, ఒక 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 మెసేజ్ ఇవ్వండి, ఈసారి సైకిల్ చేయండి అమ్మా. మీరు చెప్పాల్సింది, నాతో పోటీ చేసే అబ్బాయి మన ఊరు కాదు, మన ప్రాంతం కాదు, నేను లోకల్ని, గతంలో శాసనసభ్యులు చేశాను, అనేక పదవులు అనిపించాను, ఎక్కడో ఉండి అబ్బాయిని తీసుకొచ్చి పెట్టారు, వారి ఎంబడి నాయకులంతా పైకిస్తున్నారు. వాళ్ళ సవాలు తీసుకొని ఆ నాయకులకు మనం సవాలు తీసుకొని వాళ్ళ గొప్ప మనం గొప్ప, మన ఊరు పుట్టి పెరిగిన మనం ఎందుకు మనం చేయలేకపోతాం, ఎందుకు ఓటు శాతం పెంచలేకపోతాం అనే దృష్టితో ఎక్కడో రాజకీయ బిడ్డని, ఎక్కడో ఊరు కాని బిడ్డని, ఈ నియోజక కాదు, ఈ జిల్లా కాదు, అలాంటి వాడిని తీసుకొచ్చి పెద్దిరెడ్డి రామచంద్ర నిలబెట్టారు. నిలబెట్టడం కాకుండా అతను చూసి ఓటేయమని చెప్తున్నాడు. దాన్ని దృష్టిలో ఉంచుకోండి, ఇది సవాల్ వంటిది. ఇది సత్యేడు ప్రాంతంలో వాళ్ళ పెత్తనాలు జరగకూడదంటే మన యువకులు అక్కాచెల్లెలు నడుం బిగించాలా, మన ప్రాంతవాసిగా మనం ఎన్నుకోవాలి. కానీ నిరంతరం మీకు సేవ చేసి వచ్చా, మీ బిడ్డగా మీ తమ్ముడుగా ఆశీర్వదించండి. ఇది చాలా చాలా పవిత్రమైనటువంటి ఎన్నిక. ఇది దాన్ని తూచా తప్పకుండా మన 10 రోజులు కష్టపడేది కాదు, భవిష్యత్తులో 5 సంవత్సరాలు మన అందరి కుటుంబాలకి మేలు జరుగుతుంది అనే విషయాన్ని గ్రహించి మళ్ళా మీకు ఏమి కావాలన్నా, ఏ పదవి కావాలన్నా, ఎక్కడ కూర్చోవాలన్నా, ఎక్కడ చేసుకున్నా మనందరం కొంచెం డిస్కస్ చేసుకుంటాం. ఇప్పుడు ఒక్కటిగా పోవడానికి ప్రయత్నించండి. వాల్యుబుల్ ఓటు, ఒక ఓటు సామాన్య విషయం కాదు. చాలా మంది 25 ఓట్లు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, 50 ఓట్లు ఎమ్మెల్యే ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు.